మద్దతు ఇచ్చిన విశ్వనాథ్ రెడ్డిని వెంటనే Down the bloody university management! Down the bloody university management! Down the university bloody management!
We want justice! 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 పోరాడతాం ర్యాగింగ్కి వ్యతిరేకంగా, పోరాడతాం ర్యాగింగ్కి వ్యతిరేకంగా, పోరాడతాం ర్యాగింగ్కి వ్యతిరేకంగా, తరిమి కొడతాం ర్యాగింగ్ మహమ్మారిని, తరిమి కొడతాం ర్యాగింగ్ మహమ్మారిని.
తరిమి కొట్టాలి ర్యాగింగ్ వెంటనే, తరిమి కొట్టాలి యూనివర్సిటీ నుంచి ర్యాగింగ్ వెంటనే. స్టూడెంట్ యూనియన్ జిందాబాద్, స్టూడెంట్ యూనియన్ జిందాబాద్. రద్దు చేయాలి యూనివర్సిటీలో ర్యాగింగ్ వెంటనే, రద్దు చేయాలి యూనివర్సిటీలో ర్యాగింగ్ వెంటనే. న్యాయం జరగాలి నిందితుడికి వెంటనే, న్యాయం జరగాలి నిందితుడికి వెంటనే. We want, we want.
మిత్రులారా, ఈరోజు ర్యాగింగ్ కి వ్యతిరేకంగా, అదే విధంగా ర్యాగింగ్ కి మద్దతు ఇచ్చిన ప్రొఫెసర్ విశ్వనాథ్ రెడ్డిని సస్పెండ్ చేయాలని విద్యార్థి సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు యూనివర్సిటీ ర్యాలీకి వచ్చిన మీ అందరికీ విప్లవాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదైతే 2 రోజుల క్రితం ఐసీ క్లాసుల పేరు మీద జూనియర్ విద్యార్థుల్ని డిపార్ట్మెంట్ లోనే సీసీ కెమెరాలు ఉన్నా సరే అక్కడ ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ముద్దు పెట్టమని చెప్పడం ప్రొఫెసర్ ఆ పని చేసినాడు. సిగ్గులేని ప్రొఫెసర్. చెప్తున్నాం ఆ ప్రొఫెసర్ కి, నీకు యూనివర్సిటీలో ఉండే అర్హత లేదు, నువ్వు రాజీనామా చేయాలి. ఈ మేనేజ్మెంట్ చెప్తున్నా, మీ బిడ్డలందరూ అమెరికాలో చదువుతున్నారు, ఇంగ్లాండ్ లో చదువుతున్నారు, కానీ ఇక్కడ చదివే బిడ్డలందరూ పేద బిడ్డలంటే మీకు చులకన. ఆ ప్రొఫెసర్ మీరు మీ పక్కన కూర్చోబెట్టే విచారిస్తారా? వాడిని మోకాల మీద కూర్చోబెట్టి.